నల్లపురెడ్డి పల్లె అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ మొట్టమొదటిసారి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం ఇక్కడ జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి. వస్తే అసలు ఎలక్షనే ఎందుకు, ఒక సంవత్సరమే ఉంది కదా, 9 నెలలే ఉంది కదా అంటున్నారు పెద్ద పెద్ద నాయకులు. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలను నడిపిన వాళ్ళు, మరి ఇక్కడ ప్రజాప్రతినిధి అక్కర్లేదా అని నేను అడుగుతా ఉన్నాను. మనకు మన సమస్యలు తీర్చడానికి ప్రజాప్రతినిధి కావాలా? అది 6 నెలలు ఉందా, 10 నెలలు ఉందా, సంవత్సరం ఉందా అనేది అనవసరం. ఈ దినం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రజలు ప్రశాంతంగా బతుకుతా ఉండారు. ఆ దినం మొన్నొచ్చిన ఎలక్షన్లో కడపలో నేను పోటీ చేసినప్పుడు ఈమె ఎవరు, యాడ్ నుంచి వచ్చింది, ఈమెకేం తెలుసు, హైదరాబాద్ నుంచి వచ్చింది అంటూ మాట్లాడిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది అక్క రిస్క్ చేస్తున్నావు అక్క, ఈడెందుకు పోటీ చేస్తున్నావు అన్నోళ్ళు ఇంకొంతమంది. కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే కడప జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు నిర్ణయం చేసుకుని నన్ను దింపినారు. ఇలాంటి మాటలు వింటూనే ఎలక్షన్లో క్యాంపెయినింగ్ అంతా చేసినాం. నన్ను మాట్లాడిన వాళ్ళు, ఇది చాలా కష్టమైన సీట్ అనుకున్న వాళ్ళందరికీ సమాధానం చెప్తూ కడపలోని ప్రజలు తెలుగుదేశం పార్టీని, అది ఒక మహిళని గెలిపించినారు. దాని ప్రతిఫలమే ఈరోజు కడపలో అనేక మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ మార్పుల్లో భాగంగా ప్రతి ఒక్క గురువారం ప్రజావేదిక నడిపిస్తే 1000 మందికి తక్కువ కాకుండా మన ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి ఈరోజు కడపలో నడుస్తోంది. ఎప్పుడు ఎక్కడ గత 20 సంవత్సరాల్లో జరగని విధంగా ఈ రోజు ఇక్కడ కూడా అలాంటి మార్పు రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇందాకనే రవణ చెప్తున్నారు, మీరు మీ సమస్యలు ఎత్తుకొని పోయే పరిస్థితి ఉందా? ఆ మనుషులు పలికినారా? మీకు నీళ్లు ఇచ్చినారా? మీ యొక్క అరటి పంట నుంచి మీ డబ్బులు తిన్నారే కానీ మీకేమన్నా సాయం చేసినారా అని చెప్పి ఆ విధంగా వాళ్ళను వదిలిపెట్టారు మీరు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, మీ ఓటేసి మీ యొక్క ఆలోచనని అభిప్రాయాన్ని తెలియజేసుకునే అవకాశం ఈసారి వచ్చింది. లతక్క ఈరోజు ఇక్కడ పోటీ చేస్తా ఉంది. ఈ యొక్క పరిస్థితులను మార్చాలనే ఉద్దేశంలో పోటీ చేస్తా ఉంది. ఇందాక వాసన చెప్తా ఉన్నారు, మద్యం కుంభకోణంలో కట్టలు కట్టలు లెక్కేస్తున్నారు, టీవీలలో వస్తున్నాయి, నాయకులు చెప్తున్నారు అక్కడ 2000 రూపాయల నోట్లున్నాయి, అవి మొన్న ఎట్లా పంచుతామని చెప్పి. అరే పిచ్చోళ్ళారా, అది మీరు 19 నుంచి నొక్కిన డబ్బురా, అది దాని వీడియోలు అక్కడ దొరికినాయని చెప్తున్నాను.
ఈరోజు ఇక్కడ ఎలక్షన్ పెట్టంగానే ఎలక్షన్ స్పోర్టివ్తో, పోటీతత్వంతో ప్రచారం చేసుకోకుండా ఒకరి స్క్రిప్ట్ చెప్తున్నారు, సినిమా ఎట్ట తీస్తారని చెప్పి. స్క్రిప్ట్ కథ దాన్ని రాసింది ఆయనే, ఎలా తీయాలో చెప్తున్నారు, డైరెక్షన్ ఎలా చెప్తున్నారు, అన్నీ చెప్తా ఉన్నారు. అంటే మొన్న పోయినసారి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఎలక్షన్ వాళ్ళు ఇలానే జరిపినారా నేను అడుగుతున్నాను. ఈరోజు పోలీసు వాళ్ళను పెట్టుకొని నడుపుతారంటున్నారు. అంటే మీరు ఆ దినం ఇలా నడిపినారు కాబట్టి మీ బుర్రలోకి మొదట వచ్చిన ఆలోచన ఏంది? ఇలానే నడుస్తుందని చెప్పి. మరి మీరా మమ్మల్ని ప్రశ్నించేది? తెలుగుదేశం పార్టీ వాళ్ళని ప్రశ్నించేది మీరా? కూటమి పార్టీలో ఉన్న నాయకులను ప్రశ్నించేది మీరా? ప్రశ్నించే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడే వచ్చాం. ఇక్కడికి వస్తే మన ఆడబిడ్డలు, మన చెల్లెళ్ళు వచ్చినారు, వాళ్ళ సమస్య చెప్తా ఉన్నారు. బిడ్డకు కాలు బాలేదు, ఈ బిడ్డకు పింఛన్ ఎక్కించాలని. రండి, కడపలోకి రండి. ఇలాంటి మా అక్కలు చెల్లెళ్ళు వస్తే అక్కడికక్కడ సచివాలయ సిబ్బందిని పంపించి అక్కడికక్కడ వాళ్ళకి సదరము అపాయింట్మెంట్లు ఇప్పించి పంపించి సదరం సర్టిఫికెట్లు చేయించి అప్పటికప్పుడు సమాధానం ఇస్తున్నాం. ఆ పరిస్థితి ఈ నల్లపురెడ్డి పల్లెలో ఉందా నేను ప్రశ్నిస్తున్నాను. దానికి సమాధానం మీరే చెప్పాలా? ఈ రోజు వచ్చి చెప్తా ఉన్నారు, మాకు శాంక్షన్ అయిన ఇంట్లో పెండింగ్ బిల్లులు కూడా మాకు పడలేదని. 5 సంవత్సరాలు ఏమి ఎక్కడ నిద్రపోతున్నారు, ఏ ఏసీలు వేసుకొని నిద్రపోతున్నారని ఇక్కడ నల్లపురెడ్డి పల్లెలో ఉన్న నాయకులను అడుగుతున్నారు. మీ ఊర్లో వ్యక్తి 5 సంవత్సరాల నుంచి తన ఇంటికి పడ్డ బిల్లు బకాయిలు ఉందని అడుగుతా ఉంటే పెద్ద నాయకులు అనుకుంటున్నారు. ఈ నాయకులందరూ ఎక్కడున్నారు? ఆ వ్యక్తికి సాయం ఎందుకు చేయలేకపోతున్నారు అడుగుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ కూటమిలోని పార్టీలోని నాయకులు కానీ ప్రతి ఒక్కరు ప్రజాసేవ కోసం కట్టుబడి ఉన్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కానీ, యువత భవిష్యత్తు విషయంలో కానీ, రైతుల సంక్షేమ విషయంలో కానీ, మన పిల్లల విషయంలో కానీ, వాళ్ళు చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అవ్వాలే కానీ వాళ్ళు కూలీల లాగానో ఇంకో రకనో వాళ్ళు స్థిరపడిపోకూడదని చెప్పి ఈ రోజు తల్లికి వందనం పేరున ఏ విధంగా ఎలక్షన్ ముందు చెప్పినారో ప్రతి బిడ్డకు తల్లికి వందనం వర్తింపజేస్తారని చెప్పారు. ఆ విధంగా ఈ రోజు ఒక ఇంట్లో నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి ఇచ్చినారు. మా కడపలో ఒక కుటుంబంలో 7 మంది పిల్లలుంటే 7 మంది పిల్లలకి తల్లికి వందనం డబ్బు పడిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, అది కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. నాయకు.